అందరికీ నమస్తే అండి. నక్సలిజం బహుశా ఈ పదం మన ముందు తరాలకు, మన పిల్లలకు తెలియదు. ఇప్పటి వరకు భారతదేశంలో గడిచిన అరవై సంవత్సరాల నుంచి నక్సలిజం అంటే ఏంటి అనేది తెలుసు, వారు ఎవరు అనేది తెలుసు, వారికి సంబంధించిన కథలు తెలుసు, కథనాలు తెలుసు. కానీ మన పిల్లలకు, ముందు తరాల వాళ్ళకి నక్సలిజం అంటే ఏంటి, దాని ప్రభావం ఏంటి, వాళ్ళు వాళ్ళకి ప్రభుత్వాలకి ఘర్షణ ఏంటి, ఇదేమీ తెలియదు. నిజానికి నక్సలిజం ఎక్కడ పుట్టింది, ఎందుకు పుట్టింది, ఎందుకు నాశనం అయిపోయింది అనేది ఈ వీడియోలో మనం చాలా స్పష్టంగా చూద్దాం. నిన్న కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు మాట్లాడుతూ ఒక గణాంక గణాంకాలు కొన్ని చెప్పారు. అలాగే ఆయన ఈ ఏడాది నుంచి పదే పదే ఎక్కడ మాట్లాడినా సరే రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి దేశంలో నక్సల్స్ లేకుండా చేస్తాము, ఒక్క నక్సల్ కూడా ఉండడు అని పదే పదే చెప్తున్నారు. దానికి తగ్గట్టే కొన్ని సంవత్సరాలుగా నక్సల్స్ సంఖ్య తగ్గుతూ వస్తుంది. ముఖ్యంగా అసలు ఈ మొత్తం స్టోరీ మనం చెప్పుకోవాలంటే నక్సలిజం అనేది అన్యాయం నుంచి పుట్టింది. రైతులకు, సామాన్యులకు, గిరిజనులకు జరుగుతున్న అన్యాయం నుంచి నక్సలిజం అనేది పుట్టింది. కోపం అండ్ ఆవేశం అనే ఆయుధంతో ఎదిగింది, ఒక దశకు చేరింది. కానీ హింస వలన, విపరీతమైన హింస వలన ముగిసే దశకు చేరుకుంది, ముగింపు దశకు చేరుకుంది. నిజానికి వీళ్ళ ఆలోచనలు గొప్పవే, కానీ దారి సరైనది కాదు. ప్రజలను ప్రజలకు బాగు చేయాలి, పేదలను బాగు చేయాలి, బతుకులు మార్చాలి అనే సిద్ధాంతంతో పుట్టిన నక్సలిజం అటువంటి ప్రజల ప్రాణాలనే బలిగొంది గత కొన్ని దశాబ్దాలుగా. అందుకే చివరికి ఎండింగ్ ముగింపు దశకు చేరుకుంది. అప్పట్లో పంతొమ్మిది వందల అరవై ఏడు మే నెలలో పశ్చిమ బెంగాల్లోని ఒక ప్రాంతంలో నక్సల్బారి అనే గ్రామంలోనంట భూస్వాములు కొంతమంది రైతుల భూములు ఆక్రమించుకుంటే రైతులు వాళ్ళ మీద తిరుగుబాటు చేస్తే పోలీసులు రైతులకు అండగా నిలవకుండా భూస్వాములకి అండగా నిలిచారు. అక్కడ మొదలైంది. అప్పుడు చారు మజుందార్ అనే ఒక మహానుభావుడు ఈ నక్సల్స్ ఉద్యమానికి ఊపిరిపోశారు. అలాగే కాను సన్యాల్ అనే మహానుభావుడు, వీళ్ళిద్దరూ కలిపి నక్సల్స్ ఉద్యమానికి ఊపిరిపోశారు. చైనా తరహా నక్సలిజం సిద్ధాంతాన్ని భారతదేశంలోకి చొప్పించారు. సో అక్కడ వెస్ట్ బెంగాల్లో మొదలైన నక్సలిజం క్రమేణా పంతొమ్మిది వందల డెబ్భై డెబ్భై ఐదు నాటికి ఆంధ్రప్రదేశ్, ఒడిస్సా, మహారాష్ట్ర, బీహార్, మధ్యప్రదేశ్ ఈ రాష్ట్రాలకు పాకింది. పాకి దేశంలో ఒక ధారాళంగా వ్యాపించిందనమాట.
వణుకు పుట్టించింది ప్రభుత్వాలను కూడా. విపరీతమైన హింస, పోలీస్ స్టేషన్ల మీద దాడులు, అటవీ ప్రాంతాల్లో సామాన్యులు ఎవరైనా పాలకులు కానీ పోలీసులు కానీ ప్రజాప్రతినిధులు కానీ తిరగాలంటే భయం, ఎప్పుడు ఎవరి మీద దాడులు చేస్తారో తెలియని భయం. ఈ దాడుల్లో సామాన్యులు కూడా చనిపోయేవారు, సామాన్య ప్రజలు కూడా ఎంతోమంది అసూలు బాసేవారు. సో దాంతో విపరీతమైన హింస చోటు చేసుకుందనమాట. సో వీళ్ళ వీళ్ళదేంటంటే భూస్వాములు ఎక్కడెక్కడైతే సామాన్యుల భూములు ఆక్రమిస్తారో వాళ్ళ నుంచి భూములు లాక్కొని సామాన్యులకు ఇవ్వడం మంచిదే. సో దీనిలో వాళ్ళు సాయుధం అంటే తుపాకీ పడితేనే న్యాయం జరుగుద్ది అనేది నమ్మి తుపాకీల మోత మోగించేవారు. అది అలా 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 పెరిగిపోయిందనమాట. ఒకానొక దశలో పంతొమ్మిది వందల డెబ్భై తర్వాత చారు మజుందార్ గారు అరెస్ట్ తర్వాత, ఆయన అరెస్ట్ అయ్యి జైలుకు వెళ్ళిన తర్వాత, జైల్లో ఆయన మరణించిన తర్వాత నక్సలిజం క్రమక్రమంగా దేశంలో తగ్గింది. కానీ ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభైలో మళ్ళీ పీపుల్స్ వార్ గ్రూప్ రూపంలో మళ్ళీ పెరిగిందనమాట. బీహార్లో ఎన్సీసీ, ఎంసీసీ అనే గ్రూప్ ఏర్పడింది. ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, ఒడిశా ప్రాంతాల్లో పీపుల్స్ వార్ గ్రూప్ ఏర్పడింది. ఈ రెండు గ్రూపులు కలిపి మళ్ళీ నక్సలిజానికి ఊపిరిపోసాయి. ఊపిరిపోతే దేశవ్యాప్తంగా కూడా దాడులు మొదలుపెట్టారు, వణికించారు చాలా రాష్ట్రాల్లో. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా గిరిజన ప్రాంతాలు, అటవీ ఏజెన్సీ ప్రాంతాలు అండ్ we ఈ ప్రాంతాలు ఎక్కువగా ఉన్నారు. ముఖ్యంగా Warangal, Khammam, Adilabad, Visakha agency and Srikakulam agency ప్రాంతాల్లో ఎక్కువగా ఉండేవాళ్ళు. వీళ్ళు పోలీస్ స్టేషన్ల మీద దాడులు చేయడం, ప్రజా కోర్టులు ఏర్పాటు చేయడం, ప్రజల నుంచి పన్నులు తీసుకోవడం, భూస్వాములను చంపేయడం, ఇదంతా చేసేవారు అనమాట. సో ఇక్కడ పెరిగిపోతుంది నక్సలిజం, తగ్గట్లా. వేలాది మంది నక్సలిజంలోకి వెళ్తున్నారు. యువత, కాలేజీల్లో చదువుకున్న యువత కూడా దానిలోకి ఆకర్షితులు అవుతున్నారు. ఈ పెద్ద పెద్ద నక్సలైట్లు, ఈ మధ్య చనిపోయిన పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా వేణుగోపాలరావు గారు, హిడ్మా కావచ్చు, మున్నా కావచ్చు, హరి హరగోపాల్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఆ టైంలో నైన్టీన్ సెవెంటీస్ ఎయిటీస్ ఆ టైంలో నేరుగా కళాశాలల నుంచి, యూనివర్సిటీల నుంచి నక్సలిజంలోకి వెళ్ళిన వాళ్ళే. సో ఆ టైంలో వీళ్ళందరూ వెళ్ళి బలమైన శక్తులుగా ఎదిగారు, ఎదిగి వణికించారు దేశంలో చాలా రాష్ట్రాలను. అప్పుడు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్లో నక్సలిజం విపరీతంగా పెరగడంతో ఒక మోడల్ గ్రే హౌండ్స్ని ఏర్పాటు చేశారు. ఫస్ట్ టైం గ్రే హౌండ్స్ అనేది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటైంది. వాళ్ళు ప్రత్యేక శిక్షణ తీసుకొని యాంటీ నక్సల్ బలగాలన్నమాట వాళ్ళు. దాంతోపాటు అడవుల్లో వాళ్ళతో యుద్ధం చేయడంలో నైపుణ్యాలు నేర్చుకున్నారు వీళ్ళు, ప్రత్యేకమైన శిక్షణ పొందారు. ఇది దేశంలోనే అత్యంత ప్రభావవంతమైన యాంటీ నక్సల్ గ్రూప్గా ఆవిర్భవించింది. దీంతో ఆంధ్రప్రదేశ్లో ఒక దశకు వచ్చేసరికి నక్సలిజం దాదాపుగా తగ్గిపోయింది. ఆంధ్రప్రదేశ్లోని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని వరంగల్, ఖమ్మం, శ్రీకాకుళం, విశాఖ ఏజెన్సీ ఈ ప్రాంతాల్లో నక్సలైట్లు దాదాపుగా వదిలేసి, అడవులు వదిలేసి ఒడిస్సా, ఛత్తీస్గఢ్ ఆ ప్రాంతాలకు వెళ్ళిపోయారు ఒకనొక దశలో. ఆ తర్వాత మళ్ళీ రెండు వేల నాలుగులో ఎంసీసీ ప్లస్ పీడబ్ల్యూజీ అంటే పీపుల్స్ వార్ గ్రూపు, ఎంసీసీ రెండు విలీనమయ్యి సిపిఐ మావోయిస్ట్ ఏర్పాటైంది. దాంతో మళ్ళీ కొత్త పేరు సిపిఐ మావోయిస్ట్ రావడంతో వీళ్ళకి మళ్ళీ ఛత్తీస్గఢ్లో కొంత దండకారణ్యం ప్రాంతాలు, ఒడిశాలో కొన్ని ప్రాంతాలు, జార్ఖండ్, మహారాష్ట్ర ఆ ప్రాంతాల్లో మళ్ళీ నక్సలిజం విస్తరించింది. రెండు వేల నాలుగు తర్వాత మళ్ళీ పెరిగింది, మళ్ళీ పురుడు పోసుకుంది. సో దాంతో వీళ్ళు ఏం చేశారంటే కొంచెం కొత్తగా భూ సంస్కరణలు కావాలని చర్చ పెట్టడం, అండ్ ప్రజాప్రతినిధుల్ని, పొలిటీషియన్స్ వాళ్ళ మీద అటాకులు చేసి వాళ్ళని దాడులు చేయడం, అండ్ పోలీసులు ఎక్కడైనా అడవుల్లో తిరుగుతున్నా, నదుల్లో తిరుగుతున్నా వాళ్ళ మీద గ్రూప్గా దాడులు చేయడం, ఇలా భయపెట్టారు. అలాగే గిరిజనులను చైతన్యవంతులను చేయడం మొదలుపెట్టారు. ఒకవైపు తుపాకీ పట్టారు, హింసను హింస చేశారు, మరోవైపు సామాన్య గిరిజనులకి కూడా చైతన్యవంతులు చేయడం మొదలుపెట్టారు. అడవుల్లో సదస్సులు పెట్టడం మొదలుపెట్టారు. ఇట్లా ఇది పెరుగుతూ వచ్చింది. ఇది పెరిగే క్రమంలోనే నష్టాలు ఎక్కడొచ్చాయంటే హింస పెరిగిపోయింది, విపరీతమైన హింస పెరిగిపోయింది. వేలాది మంది సామాన్యులు చనిపోయారు, ప్రభుత్వ ఆస్తులు విపరీతంగా ధ్వంసమయ్యాయి, పాఠశాలలు, రోడ్లు ధ్వంసమయ్యాయి. ఆ నక్సల్స్ ప్రభావిత గ్రామాల్లో మొత్తం అభివృద్ధి ఆగిపోయింది. రోడ్లు లేకుండా, డ్రైన్లు లేకుండా, గ్రామాలకు ఎవరు వెళ్లకుండా, ప్రభుత్వ అధికారులు వెళ్లకుండా, పలానా చోట నక్సల్స్ ఉంటారంటే ఇంకేం వెళ్తారు, పొలిటీషియన్స్ వెళ్ళరు, అధికారులు వెళ్ళరు, ఎవరు వెళ్ళరు. అలా వెళ్ళకపోవడం వలన గిరిజన ప్రాంతాల్లో అభివృద్ధి ఆగిపోయిందనమాట. అలాగే పిల్లల్లో కూడా ఆయుధాలు, యువతలో కూడా ఆయుధాలు పట్టుకోవడం నేర్పించారు. అంటే ఇది ఎంత నష్టమో చూడండి. హింస జరగడం, ఎక్కువ అవడం, అభివృద్ధి ఆగిపోవడం, ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం అవ్వడం, యువతరం కూడా దానివైపు ఆకర్షితులు అవడం, దీంతో లాభం కంటే నష్టమే ఎక్కువ. నక్సల్స్ ఉద్యమం వాళ్ళు అనుకున్న ప్రయోజనాలేంటి? భూస్వాములు లేకుండా ఉండాలి, పెత్తందారీ వ్యవస్థ లేకుండా ఉండాలి, అందరికీ సమన్యాయం జరగాలి, గిరిజనులకు హక్కులు అందాలి, అడవిలు దోపిడీ జరగకూడదు. ఇవి వాళ్ళ వాళ్ళు అంటే వాళ్ళ నినాదం, వాళ్ళు ఎత్తుకున్న సిద్ధాంతం, కారణ నక్సలిజం ఆవిర్భావం కారణాలు మంచియే కావచ్చు, కానీ వాళ్ళు వెళ్ళిన దారి మంచివి కాకపోవడంతో ఆగిపోయింది. అలా కాలక్రమేణా రెండు వేల ఇరవై వరకు ఒక రకంగా నక్సల్స్ దేశంలో అక్కడక్కడ ఉండేవారు. రెండు వేల ఇరవై కాదు కానీ రెండు వేల పద్నాలుగు వరకు ఉండేవాళ్ళు. రెండు వేల పద్నాలుగు నాటికి దేశవ్యాప్తంగా నూట ఇరవై ఆరు జిల్లాల్లో నక్సల్స్ ప్రభావిత జిల్లాలుగా ఉండేవి. సుమారుగా దాదాపు ఐదు వేల మంది నక్సలైట్లు, యాక్టివ్ నక్సలైట్లు ఉండేవాళ్ళు రెండు వేల పద్నాలుగు నాటికి. కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు నాటికి దేశవ్యాప్తంగా కేవలం పదకొండు జిల్లాల్లో మాత్రమే నక్సలైట్ల ప్రభావం ఉంది. అది కూడా ఛత్తీస్గఢ్లోని మూడు జిల్లాలు, మహారాష్ట్రలో ఒక జిల్లా, ఒడిశాలోని ఒక ప్రాంతం ఎక్కువ అత్యంత ప్రభావితం. మిగిలిన చోట్ల సాధారణంగా సాదాసీదాగా ఉంటారు. అంటే ఇక్కడ పోలీసులకి నక్సల్స్ ఎక్కడుంటారనేది తెలుసు, వాళ్ళ యాక్టివిటీస్ తెలుసు, ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళ మీద మానిటరింగ్ పెట్టారు. సో రెండు వేల పద్నాలుగు తర్వాత చాలామంది దాదాపుగా పదిహేను వందల మందికి పైగా నక్సలైట్లు చనిపోయారు, రెండు వేల మందికి పైగా నక్సలైట్లు లొంగిపోయారు.
ఇంకొంతమంది అరెస్ట్ అయిపోయారు. పదిహేను వందల మందికి పైగా నక్సలైట్లు అరెస్ట్ అయిపోయారు. సో ఇప్పుడు ఓవరాల్గా కేంద్ర ప్రభుత్వం లెక్కల ప్రకారం దగ్గర దగ్గర ఒక ఐదు వందల మంది ఉంటారు అంతే నక్సలైట్లు. ఓవరాల్గా ఈ ప్రాంతాల్లో ఐదు వందల నుంచి వెయ్యి మంది ఉంటారు, అంతకుమించి ఉండరు. సో ఈలోగా ప్రభుత్వం ఏం చేసింది, కేంద్ర ప్రభుత్వం ఒకవైపు నక్సలిజం లేకుండా చేస్తూనే మరోవైపు నక్సలైట్లు ఏజెన్సీ ప్రాంతాల్లో పోలీస్ స్టేషన్ల సంఖ్య పెంచింది. రెండు వేల పద్నాలుగు నాటికి అరవై ఆరు పోలీస్ స్టేషన్లే ఉండేవి దేశవ్యాప్తంగా ఆ ఏజెన్సీ ప్రాంతాల్లో. కానీ ఇప్పుడు ఐదు వందల ఎనభై ఆరు పోలీస్ స్టేషన్లు ఉన్నాయి. అలాగే దాదాపుగా పదిహేడు వేల ఐదు వందల ఎనభై తొమ్మిది కిలోమీటర్లలో ఇరవై వేల కోట్లు ఖర్చు పెట్టి రోడ్లు వేశారు. నక్సల్స్ ప్రభావిత ప్రాంతాల్లో, గిరిజన ప్రాంతాల్లో రోడ్లు వేశారు. అలా వాళ్ళ వాళ్ళ ఆ ఏరియాల్లో పాఠశాలలు కట్టించారు. అంటే అభివృద్ధి చేయడం మొదలుపెట్టారు. దాంతో నక్సలిజం క్రమక్రమేణా క్రమక్రమేణా వాళ్ళ వాళ్ళని వాళ్ళు ఒకటి వాళ్ళకి ఆప్షను, మీరు సాయుధం పోరాటం వదిలేసి ఆయుధాలు వదిలేసి రండి, జనజీవన స్రవంతిలో కలవండి, లేదా మాకు దొరికితే మేము అరెస్ట్ చేస్తాం లేదా కాల్చిపడేస్తాం. అసలు ఏమాత్రం చర్చలు అనేవి లేవు. సో ఒకానొక దశలో వాళ్ళు ప్రభుత్వం మీద ఒత్తిడికి గురి చేయడానికి, వాళ్ళ ఉనికి చాటుకోవడానికి ఈ ఐదేళ్లలో దాడులకు కూడా ప్రయత్నించారు, కానీ ఫెయిల్ అయ్యారు. ఎందుకంటే ప్రభుత్వం ఎప్పటికప్పుడు భద్రతా బలగాలకు సాంకేతికపరమైన శిక్షణ ఇవ్వడం, నిధులు ఎక్కువ కేటాయించడం, ఆక్టోపస్, గ్రేహౌండ్స్ లాంటి బలగాలను, ఈ భద్రతా బలగాలను పూర్తి స్థాయిలో యాక్టివేట్ చేయడం, వాళ్ళకి కావాల్సినవన్నీ ఇవ్వడంతో వాళ్ళ దగ్గర బలం తగ్గిపోయింది, బలహీనమైపోయింది. కొత్త తరం వాళ్ళు నక్సల్స్లోకి వెళ్ళడం ఆగిపోయారు. వీళ్ళ దగ్గర బలం పెరిగింది, పోలీస్ స్టేషన్లు పెరిగాయి, ఆయుధాలు పెరిగాయి. సో అదంతా ప్రభుత్వం నుంచి కూడా ఫాలోఅప్లు ఎక్కువ ఎక్కువ ఉన్నాయి. సో దీంతో ఇలా గడిచిన కొన్ని సంవత్సరాలుగా దేశవ్యాప్తంగా నక్సలిజం తగ్గుతూ వస్తుందన్నమాట. దాదాపుగా ఇప్పుడు అంటే ఒక నైంటీ ఎయిట్ పర్సెంట్ వరకు తగ్గిపోయింది. ఇంకా టూ త్రీ పర్సెంట్ మాత్రమే ఉంది. ఆ ప్రాంతాల్లో మాత్రమే ఫోకస్ పెట్టారు. మేబీ ఇది కూడా హోంమంత్రి గారు చెప్తున్నట్టు మార్చి నాటికల్లా అయిపోవచ్చు. ఇక్కడ నక్సలిజానికి అనుకూలమా వ్యతిరేకమా అంటే వాళ్ళ సిద్ధాంతాలు అండ్ వాళ్ళ మూల కారణాలు మంచియే, కానీ వాళ్ళు వెళ్ళిన దారి సరైన దారి కాని కారణంగా నక్సలిజం లేకుండా పోయిందనమాట. అదే వాళ్ళు ఆ దారి లేకపోతే వీళ్ళు వినరు, ప్రభుత్వం లొంగదు అనేది వాళ్ళు అంటారు. మనం వెయ్యి ప్రసంగాలు చేసినా వేస్టు, ఒక్క తుపాకీ ఉంటే చాలు అని వాళ్ళు నమ్ముతారు. సో సాయుధ పోరాటమే మన మనం వాళ్ళని దారిలో పెట్టుకోవాలంటే అని వాళ్ళు నమ్ముతారు. కానీ దానివలన వాళ్ళు సాధించింది ఏమీ లేదు, విపరీతమైన హింస. పోలీసుల్ని చంపేశారు, సామాన్య ప్రజల్ని వేలాది మందిని పొట్టన పెట్టుకున్నారు. అందుకే నక్సలిజం అంతమైపోయింది. Thank you.